వనపర్తి జిల్లా కేంద్రంలోని వ్యవసాయ మార్కెట్లో ఏర్పాటు చేసినటువంటి విఘ్న వినాయకుడు వనపర్తి ప్రాంత ప్రజలకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ కోరికలు తీర్చే కొంగు బంగారంగా పిలువబడుతున్నాడు. ఈ ఆలయం ఇక్కడ ప్రతిష్ఠించినప్పటి నుంచి ఇప్పటి వరకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు ఇదే ఆలయంలో ఒక పక్క మహాశివుడు, ఆ తర్వాత గణపతి, తర్వాత అమ్మవారు రాజరాజేశ్వరి దేవి కూడా ఇక్కడ కొలువుదీరి ఉంది. రోజు రోజుకు భక్తుల ఆదరణ పెరుగుతున్న ఈ ఆలయ విశేషాలను ఇప్పుడు ఇక్కడి ప్రధాన అర్చకులు వారు మనకు వివరిస్తారు. చెప్పండి స్వామి, ఇక్కడ ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి? మీరు భక్తులకు ప్రత్యేకంగా ఏ ఏ పూజలు ఇక్కడ నిర్వహిస్తారు?
గజాననం భూతగణాదిసేవితం కపిత్థజంబుఫలసారభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. ఈ యొక్క లక్ష్మీ గణపతి దేవాలయంలో 13 సంవత్సరాల నుంచి ఈ యొక్క లక్ష్మీ గణపతి మనం ప్రతిష్ఠించుకున్నాము. ఈ యొక్క దేవాలయంలో గణపతికి గణపతి నవరాత్రులు ఎంతో వైభవంగా నిర్వహించబడును. ఎందుకంటే మన ఉమ్మడి పాలమూరు జిల్లాలో గణపతికి ప్రత్యేకమైన దేవాలయం మన వనపర్తి జిల్లాలో విరాజిల్లుతుంది. ఈ యొక్క క్షేత్రంలో గణపతి నవరాత్రులు 10 రోజులతో పాటు ప్రతి సంకష్ట చతుర్థి మహోత్సవం ఎంతో వైభవంగా నిర్వహించబడుతుంది. అలాగే అమ్మవారికి ఆషాఢ మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు రాకాంత తిథిమండల పూజా కార్యక్రమంగా శాకాంబరి నవరాత్రులుగా ఎంతో ఇక్కడ అమ్మవారికి విశిష్టమైనటువంటి నవరాత్రులు నిర్వహించబడును. అలాగే ఆషాఢ మాసంలో శ్రీ దేవీ శరన్నవరాత్రులు మరియు కార్తీక మాసంలో శ్రీ భవానీ శంకర స్వామి వారికి విశేష కార్యక్రమాలు మరియు చైత్రమాసంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారికి హనుమత్ జయంతి మహోత్సవం ఇత్యాది కార్యక్రమాలన్నీ ఎంతో వైభవంగా నిర్వహించబడును. అలాగే మిగతా సంవత్సరం అంతా కూడా రథసప్తమి నాడు ఇక్కడ సూర్యయంత్రంతో సూర్య నమస్కారాలు ఇత్యాది కార్యక్రమాలు, ప్రతి శివరాత్రి నాడు ఎంతో వైభవంగా శివ కళ్యాణ మహోత్సవం మరియు అభిషేకాది కార్యక్రమాలు, అన్నాభిషేకం ఇవన్నీ కూడా మన లక్ష్మీ గణపతి దేవాలయంలో ఎంతో వైభవంగా నిర్వహించబడును. ఈ యొక్క దేవాలయంలో కోరిన కోరికలన్నీ కూడా ఎవరైతే మనకంటూ ముఖ్యమైన కోరికలు ఏదో తీరని కోరికలు ఏమున్నా కూడా ఇక గణపతి దగ్గరికి వచ్చి 11 రోజులు నిత్యార్చన చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఘంటాపథంగా ఇక్కడ కోరిన కోరికలన్నీ కూడా నెరవేరి అందరూ కూడా ఆ యొక్క స్వామివారి అనుగ్రహంతో పరిపూర్ణంగా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క ప్రాంతమంతా కూడా ఎంతో సిరి సంపదలతో లక్ష్మీ గణపతి స్వామి అనుగ్రహం వల్ల విరాజిల్లుతూ ఉంది.
మనకు అర్చకుల వారు ఈ ఆలయ విశేషాలను తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ ఆలయంతో పాటు వనపర్తి సంస్థానంలో మరో ఎన్నో ఆలయాలు ఉన్నాయి. అన్ని ఆలయాలకు సంబంధించి కూడా త్వరలో మనం అందరం కూడా ఇక్కడ విశేషాలు తెలుసుకుందాం. కెమెరామెన్ రమేష్తో శ్రీధర్రావు, TG9 Wanaparthy.